ఓయమ్మా, ఏ డల్లగున్నాయేమే? ఎప్పుడూ నవ్వుతూ సరదాగా తిరిగిందాను కదా.
ఏం చెప్తాం బాబు, మేము రైతులం కదా, ఎవరికి మేము నవ్వడం ఇష్టం ఉండదు బాబు.
ఊరుకో అమ్మా, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ రైతులకే వచ్చేస్తున్నట్టు ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
బాబు, నీకు ఒక్క చిన్న స్టోరీ చెప్తాను, వింటావా? నువ్వు ఒక మనిషి దగ్గర పని చూడలేదు. అతను చెప్పాడు, నీకు ఆరు నెలల వరకు జీతం ఎవరు, కానీ ప్రతిరోజు నువ్వు వచ్చి పని చేయాలి. ఆరు నెలల తర్వాత ఒక్కసారి ఆరు నెలల జీతం ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు నువ్వు ఎలా బతుకుతావు?
అంతేనా? అప్పు చేసి ఆరు నెలలు బతికేస్తాను, జీతం వచ్చిన తర్వాత అప్పు అంతా తీర్చేస్తాను.
అవునా? రేపుతో ఆరు నెలలు పూర్తి అయిపోతే, అనగా ఈ రోజు రాత్రి అతను చనిపోతే ఇక్కడ కనిపిస్తుంది.
అయ్యి బాబోయ్, ప్రాణం పోయేంత పని అయిపోదు.
మా ప్రాణాలు పోయాయి బాబు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.